Hi Chitti,
హాయ్ అన్నయ్య.
ఎలా ఉన్నావురా?
బాగున్నా బాగున్నా.
సూపర్. హాయ్ my dears, ఈయన మీకు చిట్టి మాస్టర్ కిందే తెలుసు. అసలు నాకేంటో తెలుసా మీకు? నా సొంత తమ్ముడు, మా చిన్నాన్నగారు అబ్బాయి. అందరికీ షాకింగ్ అనిపించిందా? అంతే, అలాగే ఉంటుంది. ఓకే, ఒకసారి మా ఎస్బి ఆడియో ఛానల్ సంబంధించిన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్పరా.
S B audio S B audio S B audio channel అందరికీ హాయ్.
audio. ఓకే, మీ చిట్టి మాస్టర్ గురించి మీకు బాగా తెలుసు కదా, ఎప్పటి నుంచో చూస్తున్నారు. తన డ్యాన్స్లు ఎలా ఉంటాయి, తన షోలు ఎలా ఉంటాయి, తన విన్నింగ్ సక్సెస్ రేట్ ఎలా ఉంది అన్నీ మీకు బాగా తెలుసు. ఇంతవరకు నా తమ్ముడిగా మీకు ఎవరికి తెలియదు, పరిచయం పెద్దగా చేసుకోలేదు కాబట్టి ఫస్ట్ టైం నా తమ్ముడిగా మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఇంటర్వ్యూ స్టార్ట్ చేశాను. సరదాగా మేము మాట్లాడుకుంటాం, మీరు వింటూ ఉండండి. Thank you very much Chitti. నాకు చాలా ప్రౌడ్గా, గర్వంగా, చాలా చాలా హ్యాపీగా ఉంటుందిరా నిన్ను చూసినప్పుడు, నీ డ్యాన్స్ షోలు చూసినప్పుడు, నీ పెద్ద పెద్ద స్టార్స్ నీ డాన్స్ని మెచ్చుకుంటున్నప్పుడు. లాస్ట్ టైం కమల్ హాసన్ గారు, అంతకుముందు మన విజయ్ సేతుపతి గారు, ఇలాంటి వాళ్ళు స్టేజ్ పైన నిన్ను పిలిచి అప్లాస్ ఇస్తున్నప్పుడు నాకు చా విక్రమ్ హీరో నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించేది.
విక్రమ్ విక్రమ్ హీరో విక్రమ్
Very nice, very nice. మనం ఇంకా కలిసి చేయలేదు, నెక్స్ట్ సినిమాలో డెఫినెట్గా కలిసి చేద్దాం.
తప్పకుండా అన్నయ్య, తప్పకుండా.
సరే, పక్కన పెడితే ఎలా జరుగుతుంది ఏంటి? నీకు ఈ మధ్య బుడ్డగాడు పుట్టాడు కాబట్టి కంగ్రాచులేషన్స్.
Thank you అన్నయ్య.
మా ప్రేక్షకులు అందరి తరఫున కూడా నీకు best wishes and congratulations.
Thanks అన్నయ్య.
బుడ్డోడికి మా ఆశీస్సులు. నెక్స్ట్ ఏంటి ప్రాజెక్ట్స్ ఏంటి, ఏం జరుగుతున్నాయి, ఏంటి కదా?
ఇప్పటిదాకా ఢీ చేసాం, ఇప్పటి నుంచి చిన్న ఈవెంట్స్ ఇంకా చేస్తున్నాం.
Okay
సంక్రాంతికి కొత్త మూవీస్ వచ్చాయి,
ఓకే సూపర్. యూనియన్ కార్డ్ తీసేసుకుని చక్కగా మంచిగా సాంగ్స్, మూవీ సాంగ్స్ చేస్తున్నాం.
మూవీస్ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ కొత్తగా జరిగిన సినిమాలు ఏమన్నాయి ఈ మధ్య?
ఈ మధ్యన జరిగిన సినిమాలంటే ఇప్పుడు అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి సినిమా ప్రదీప్ గారిది వస్తుంది, దాంట్లో ఒక సాంగ్ చిన్న
ఓహో, ఓకే, ప్రదీప్ కదా. ప్రదీప్ సినిమా ఫస్ట్, ఆ సినిమా ఏంటది, ముప్పై రోజుల్లో ప్రేమ, దాని ప్రమోషనల్ సాంగ్ నువ్వే చేసావు కదా.
ముప్పై రోజులు చెప్పిన నేనే చేశాను సింగిల్ షాట్.
సింగిల్ షాట్ ప్లాన్ చేసి మొత్తం అంతా సూపర్ రా, నైస్. ఇన్స్టిట్యూట్ అయితే అదిరిపోయించిన. నేను సెకండ్ టైం కదా రావడం.
అవును
ఓకే డన్. నీ ఆఫీస్ రూమ్లో కూర్చొని మాట్లాడుకుందా?
మాట్లాడు.
హాయ్ రా చిట్టి.
ఆయన
సూపర్ సూపర్ సూపర్. నా తమ్ముడు చిట్టి అమన్ రాజ్, మీకు చిట్టిగానే తెలుసు. ఓకే, ఇంతవరకు ఎప్పుడు మేము కలిసి మీకు మాట్లాడడం కానీ, లేకపోతే మేము కలిసి ఏదైనా ప్రోగ్రామ్ చేయడం కానీ మీకు చేయలేదు కాబట్టి మీకు పెద్దగా తెలియదు. నా చిన్న తమ్ముడు, మా చిన్నాన్నగారు అబ్బాయి, మేము ఎత్తుకుని పెంచిన క్యాండిడేట్ ఈరోజు ఎత్తుకునే పరిస్థితిలో లేడు.
చాలా హైట్స్లో ఉన్నాడు. Good, nice. నీ గ్రోత్, నువ్వు కష్టపడిన విధానం. తను నర్సీపట్నంలో ఉన్నప్పుడు అక్కడ మీకు ఒక గ్రూప్ ఉండేది కదా, సరదాగా ఒక చిన్న గ్రూప్ ఉండేది తనకి.
నాదే.
ఆ గ్రూప్తోనే చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేసేస్తే ఏంట్రా ఇవన్నీ ఎందుకురా, చదువుకోరా బాబు, ఇవన్నీ అవసరమా మనకి ఇప్పుడు అని అనుకునేవాళ్ళం మేము. ఏంటంటే వీడికి ఇంత జీలుంది, ఇంత కష్టపడతాడు, ఇంత చేస్తాడని మరి ఎవడు, మేము ఇక్కడికి వస్తాను అనుకున్నప్పుడు కూడా మనల్ని ఎంకరేజ్ చేసినవాడు ఎవడు లేదు. తెలియదు కదా ఏం చేస్తామో తెలియనప్పుడు అక్కడ వాళ్ళది అదే అదే ఉంటుంది, ఆలోచన విధానం అదే ఉంటుంది.
అవును
బట్ ఏంటంటే అక్కడి నుంచి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేస్తూ ఎదిగి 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 హైదరాబాద్ దాకా వచ్చి ఢీ దాకా పాకి విన్నింగ్ కూడా కొట్టడం అంటే అంత సామాన్య విషయం కాదు. అది కఠోరమైన శ్రమ ఉండాలి. అంత శ్రమ పడ్డాడు కాబట్టి ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాడు. నేను చెప్పడం కన్నా తన మాటల్లో తన జర్నీ ఎలాంటిదో సరదాగా విందాం. Okay, thank you very much. చెప్పరా చిట్టి, అప్పట్లో మేము పెద్దగా ఎంకరేజ్ చేయలేదు కదరా నిన్ను, తిట్టుకున్నావారా బాగా?
అదే లేదు లేదు అంటే మీకు ఈ కష్టం తెలుసు కాబట్టి మనం ఫైల్ వస్తే నా ఇన్ని ఎంకరేజ్ చేయొచ్చు.
అదే
మీరు అప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు. మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కూడా స్టార్ వార్లో జల్సాలో అన్నింటిలో విన్నింగ్ చూసి ఫస్ట్లో మా అన్నయ్య అని చెప్పడం చాలా గ్రేట్గా ఫీల్ అయ్యారు.
అవును,
అన్నయ్య అని మా స్కూల్స్లో కాలేజ్లో చెప్తూ చెప్తూ చెప్తుండేవాడిని. మరి మిమ్మల్ని చూసి చూసి వచ్చిందో ఎందుకు వచ్చిందో ఆలోచన మాకు అలా చేయాలనిపించింది. అలా ఇన్స్పైరింగ్గా అలాగా ముందుకు వచ్చాం.
సూపర్ రా, సూపర్.
ముందు ఎందుకు వద్దన్నా అంటే మీరుకున్న ఇప్పుడు మేము ఎంతో హార్డ్ వర్క్ చేస్తే కనుక ఈ స్టేజ్ రాలేదు. సో ఆ హార్డ్ వర్క్ మళ్ళీ మన తమ్ముళ్ళకి ఎందుకు, మనం మంచి ప్లేస్కి వెళ్ళాక అని రప్పిద్దాం అన్న ఆలోచన ఉన్నారేమో అని.
నా డెఫినెట్గా, ఎందుకంటే మేము పడిన స్ట్రగుల్స్ చాలా వర్స్ట్ టైం అది. మేము వచ్చినప్పుడు మేము పడిన స్ట్రగుల్స్, ఫుడ్ లేకుండా, తినడానికి లేకుండా, అక్కడ తిరిగి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి వాళ్ళ జీతాలు ఇవ్వక అలా ఇలా బాగా చండాలాన్ని చూసి వచ్చి ఉంటాము. ఇప్పుడు మీరు కొత్తగా, ఇప్పుడు నువ్వు కానీ మన రవిగడు కానీ మీరు వస్తాం అనేసరికి ఏమవుతుందంటే మళ్ళీ ఈ దరిద్రం అంతా పడాలి వీళ్ళు.
అవును
సరే, మనం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మన వాళ్ళకి ఒక అవకాశం ఇస్తే అది వేరేగా ఉంటుంది. మళ్ళీ వీళ్ళు మనకులాగే స్ట్రగుల్ ఫేస్ చేయాలంటే వీళ్ళ వల్ల కాదేమో అన్న భయంతో వద్దనే వాళ్ళని తప్పితే ఈ ముందేం జరుగుద్దో మనకు కూడా తెలియదు కదరా.
వద్దన్న. అవును
సరే, నేను ఏదైనా ఒక స్టేజ్కి వచ్చినప్పుడు మన వాళ్ళందరూ మనం చేరదిద్దాం, ఏదో చేద్దాం అనుకుంటాం. బట్ మనకు కూడా దేవుడు ఇంకా లేట్ చేస్తానే ఉన్నాడు కాబట్టి నా స్ట్రగుల్లో నేను ఉన్నాను. ఇది పక్కన పెట్టి నీ స్ట్రగుల్ నువ్వు చేసుకుని నువ్వు ఒక స్టేజ్కి వచ్చావు కదా, అది నీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
thank you.
Great. ఇంత చిన్న వయసులోనే ఇంత చక్కగా నువ్వు అనుకున్న ఏదైతే ఏం పెట్టుకున్నావో దానికోసం పోరాడి దాన్ని సాధించడం అంటే అది అందరికీ ఇన్స్పిరేషన్, చాలా గొప్ప ఇన్స్పిరేషన్. అది మామూలు చిన్న విషయం కాదు. ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను కానీ మనం కలిసింది చాలా తక్కువ, ఎవరి టెన్షన్స్లో, ఆ ఫ్యామిలీ టెన్షన్స్, అక్కడ ఇక్కడ అడి తిరిగి ఇడి తిరిగి ఉన్నాం కాబట్టి కుదరలేదు. ఈరోజు సరదాగా మన ఇద్దరం ఏంటి అనేది మా వాళ్ళకి తెలియాలి కదా అని ఆ పాయింట్లో నిన్ను కలవడం జరిగింది. సరేరా, ఇప్పుడు లాస్ట్ టైం డి చేసావు కదా, ఎవరు?
అవును, Ram Rathod singer, Ram Rathod folk singer, folk dancer, singer Ram Rathod.
Folk dancer and singer Ram Rathod. Okay, ఎలా వచ్చింది అది?
అంటే లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ కూడా మన సెలబ్రిటీ సీజన్ చేశారు.
ఓకే ఓకే,
అప్పుడు పిలిచారు, అప్పుడు నాకు ఖాళీ లేదు. మాస్టర్ మీరు కంటెస్టెంట్స్ తోటి చాలా బాగా చేయించాం, మనం డి కంటెస్టెంట్స్ చేయించడం వేరు, సెలబ్రిటీ సీజన్ కదా, ఇది ఇది మీరు రావాలి తప్పకుండా బాగుంటుంది, సెలబ్రిటీతో పాటు మీకు కూడా మంచి వైపు ఉంటుంది అది అని మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి పిలిచారు.
అవును, సూపర్ సూపర్ సూపర్.
అప్పుడు మీరు నా సెలెక్ట్ చేసుకుంటారు మాస్టర్ ఆర్టిస్ట్ అని చెప్పి చూపించారు. దాంట్లో నాకు ఈ రాము రాథోడ్ ఫోక్ సింగర్ ఒకప్పుడు నా దగ్గర సైడ్ డ్యాన్సర్ అబ్బాయి.
Oh okay okay
ఒకప్పుడు నేను నేను స్టార్టింగ్ మాస్టర్ ఉన్న పొజిషన్లో జోడీ డి జూనియర్స్ టూలో సాయిదేవ్ దగ్గర నేను అసిస్టెంట్ ఉన్నప్పుడు అప్పుడు అప్పటి నుంచి పరిచయం అబ్బాయి.
ఓకే
ఈ అబ్బాయే కాదని కన్ఫ్యూజ్లో ఉండేవాడిని. ఓ రోజు చైతన్య మాస్టర్ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఉంటే అప్పుడు అబ్బాయి వచ్చి లైవ్లో సాంగ్ పాడి డ్యాన్స్ చేసాడు.
okay oh okay okay
two years back జరిగింది. ఆ తర్వాత టూ త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగింది. ఆ తర్వాత అబ్బాయి గుర్తొచ్చాడు, వీడికి ఇప్పుడు ఫాలోయింగ్ బాగుంది, అంత బాగుంది అని చెప్పేసి ఫోన్ చేశాను. అప్పటికే తను జీలో సింగింగ్ కాంపిటీషన్ కూడా వెళ్ళాడు ఆడిషన్స్కి.
Oh super super.
అది చేస్తే ఇటు రేపు కూడా వచ్చాడు. మీరు పిలిచారు మాస్టర్, మీరు పిలిస్తే నేను రాకుండా ఉంటానని చెప్పి వచ్చాడు. రాగానే ఇది నిజమా కాలా అనుకున్నాడు. నిజంగా నువ్వు డీలో తీసుకుందాం అనుకుంటున్నానమ్మా అంటే వెంటనే సరే అనేసాడు. మాస్టర్ మీకు గుర్తుందా అని చెప్పి అప్పుడు ఫోటో చూపించాడు, ఎప్పుడో మీ దగ్గర సైడ్ డాన్స్ చేశాను ఈరోజు.
Okay,
అసలు నాకు గుర్తు పట్టుకున్నంత ఎత్తి ఎదిగాడు, చాలా హ్యాపీ అనిపించింది.
great great, very nice రా, వెరీ నైస్. నువ్వు డీలో విన్ అయినప్పుడు అసలు అప్పుడు ఆ సీజన్ సీజన్ అంతా హైలైట్ ఉండేవి నీ ఎపిసోడ్స్ అన్నీ, నీ కాన్సెప్ట్స్ అన్నీ.
అవును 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 అవునవును అవునవును.
అప్పుడప్పుడు నాకు ఫోన్ చేస్తుండేవాడు కదా ఏదైనా కాన్సెప్ట్ గురించి, నాకు బాగా గుర్తుంది.
ఒక రైతు గురించి చేసినప్పుడు పీయూష్ అండ్ అంకిత జోడీ ఉన్నప్పుడు ఒక రైతు గురించి కాన్సెప్ట్ చేసాం.
ఎస్, అదే ఆవులు రెండు పెట్టుకుని ఆ రైతు చాలా ఇబ్బంది పడేది, చాలా బాగా వచ్చింది, సూపర్.
అప్పుడు ఫోన్ చేశాను నేను. చేశాను చేశాను చేశాను. అవును.
తర్వాత నెక్స్ట్ ఏంటి నీ ప్రాజెక్ట్స్ ఏంటి, నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఎలా ఏంటి, ఏం ప్లాన్ చేసుకుంటున్నావు?
ప్రజెంట్ అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అవి చేస్తున్నాను.
సూపర్
నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఒక క్లాస్లో జాయిన్ అవుతే సరిపోద్ది అనుకున్నాను. ఈరోజు మంచి క్లాస్ పెట్టుకున్నాను.
సూపర్ సూపర్. ఇన్స్టిట్యూట్ చాలా బాగుంది.
సో ఇంకైనా మంచి ప్రాసెస్ కోసం నేను వెయిటింగ్. ఇప్పుడు దాకా చేసాము, మంచిగా చేసామన్నీ, ఇకపై అన్నీ వస్తున్నాయి, త్వరలో చెప్తాను. ఇంకా
ఏం పర్లేదురా, ఎందుకంటే చాలా చిన్న ఏజ్లోనే నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావు కాబట్టి సక్సెస్ మ్యాక్సిమం నీకు వచ్చేసినట్టే. ఇంకా ఫైనాన్షియల్గా కూడా సెట్ అయిపోయి ఇప్పుడు జానీ మాస్టర్ గారు వీళ్ళందరూ ఏ స్టేజ్కి వెళ్ళారో ఆ స్టేజ్కి రావడానికి కొంచెం అవకాశం రావాలి, ఆ టైం రావాలి. అది వచ్చిందనుకో, ఇప్పుడు జానీ మాస్టర్ కూడా అప్పుడు డీలో వచ్చాడు, ఆ బిగినింగ్ డేస్లో డీలో, Shekhar master డీలో, వీళ్ళందరూ ఇప్పుడు చేస్తున్న గణేష్ కానీ, తర్వాత వీళ్ళందరూ ఏంటంటే మా స్టార్ వార్లో మా అందరికీ డ్యాన్సులు నేర్పించిన వాళ్ళు.
మంచి సాంగ్ పాడారు. అవును, Shekhar master, Ganesh master, Raghu master. అవును
గణేష్ మాస్టర్ గారు అనిల్కి నేర్పించారు, నాకు వేరే అతను నేర్పించాడు, రఘు మాస్టర్ వేరే వాళ్ళకి, రఘు నాకు కూడా నేర్పించాడు.
అవును
ఇంకా ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చారు. మీరు నువ్వు రావడం ఎంతసేపు పడుతుంది? మ్యాక్స్ ఈ రెండు మూడు ఏళ్లలో డెఫినెట్గా నువ్వు అనుకున్న స్టేజ్కి వస్తావు, మంచి మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. మనస్ఫూర్తిగా నేను కోరుకున్నా జరగాలని. సరే, ఇంకేంటి ఇంట్లో ఇంట్లో అంతా హ్యాపీ కదా?
అంతరా
బుడ్డగాడు ఎలా ఉన్నాడు? మా వాడికి కొడుకు పుట్టాడండి. వాడి పేరేంటి పెట్టావు?
ముద్దుగా చిర్రు, అది అలా ఆల్రెడీ తెలుసు, ప్రేక్షకులందరూ తెలుసు.
చిరు. ఆల్రెడీ పెద్ద సాంగ్ దానికి హడావిడి చేసావు కదా డీలో.
పెట్టి అసలు పేరు Mohit Vivaan Raj.
Very good, nice, super title, అదిరిపోయింది, మామూలుగా లేదు. ఆడి ఫ్యూచర్లో ఏమన్నా ఏమవ్వాలనుకుంటున్నావు నువ్వు నీ ఉద్దేశంలో?
వాడికి ఏం కావాలి అది కావాలి అంతే.
అంతే కదా, మనం ఏమనుకున్నా అది రుద్దకూడదు.
వద్దు వద్దు అలాంటివి చేయకూడదు.
అలా అనుకుంటే అసలు తనకి ఇది ఇంట్రెస్ట్. తను ఏంటంటే ఏదైనా ఆ మెకానిక్ దాంట్లోనే ఏదైనా మంచి షాపు, ఆటోమొబైల్స్ ఇలా అటు తీసుకెళ్దాం అనుకున్నాడు. బట్ వీడు రాత ఎటు ఉంది కాబట్టి చక్కగా ఇటు వచ్చేసాడు. అయినా సరే డిస్టర్బ్ చేయకుండా ఎంకరేజ్ చేసి పంపించడం వల్ల తను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాడు. ఒక రకంగా కూడా మీ నాన్నగారికి కూడా నువ్వు thanks చెప్పుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే. Nice one. తర్వాత మన ఇద్దరం కలిసి ఇంతవరకు ఏ ప్రాజెక్ట్ చేయలేదురా. చేయలేదంటే మీన్స్ ఏంటంటే నేను వెళ్ళేదే చాలా ఫోర్స్డ్గా కష్టపడి, నాకు కూడా ఏ అవకాశం రాక నాకు నేనే అవకాశాలు క్రియేట్ చేసుకుంటూ ఉన్న డబ్బులతోనే చేసుకుని వెళ్తాను.
అవును
ఇప్పుడు నీకు ఒక అవకాశం నేను ఇచ్చాను అనుకో, అది ఎలా ఉండాలంటే నువ్వు గ్రాండియర్గా బయటపడేలా ఉండాలి తప్పితే నేనేదో లిమిటెడ్ సోర్స్ ఇచ్చి అందులోనే అద్భుతాలు చేయరా అంటే నీ వల్ల కాదు. ఆ టెన్షన్స్ ఎందుకు లేని నేను మన వాళ్ళన్న వాళ్ళందరినీ కొంచెం పక్కన పెట్టి అలా కొట్టుకుంటూ ముందుకెళ్తున్నా. ఆ టైం నాకు వచ్చిన రోజున అందరం కలిసి బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ చేస్తాం, డెఫినెట్గా ప్రాజెక్ట్ చేస్తాం, మంచిగా వెళ్దాం, టెన్షన్ పడకు.
తప్పకుండా చేద్దాను.
Thank you very much నా కోసం ఈ టైం స్పెండ్ చేసి మా వాళ్ళందరి కోసం, మా మా కోసం, మా మా వాళ్ళ కోసం మాట్లాడుతున్నందుకు చాలా thanks.
అయ్యో
ఇంకా నీ గురించి నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటే మా వాళ్ళకి చెప్పొచ్చు.
ఇప్పుడు అన్నయ్య అన్నారు లాస్ట్లో డైలాగ్, మనకు అవకాశం రాకపోతే మనమే అవకాశం సృష్టించాలి. సో ఎప్పుడు అవకాశం రాలేదని బాధపడుతూ ఒకటే దగ్గర ఆగిపోవద్దు అంతే. ఇప్పుడు కొన్ని చోట్ల మనకి ఆఫర్లు వస్తాయి, కొన్నిసార్లు మనమే ఆఫర్లు వస్తే తిరగాలి.
ఎస్
ఖాళీగా ఉంటే కనుక ఏ ఆఫర్ రాదు.
ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా పెద్ద విషయం.
అదే చెప్పాలనుకుంటున్నాను.
ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చాలామంది అవకాశం కోసం ఎదురు చూస్తూ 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 ఉంటే వర్కౌట్ కాదు. అవకాశాలు ఎక్కడున్నాయో అక్కడికి పరిగెత్తుకుని వెళ్ళాలి, వాటికి నియరెస్ట్గా ఉండాలి. లేదు అవకాశాన్ని మనమే క్రియేట్ అన్న చేసుకోవాలి, అంతే తప్ప మన ఇంటికి వచ్చి తలుపు తట్టి ఎవడో అవకాశం ఇస్తాడనేది మాత్రం బోతు, అది జరిగే పని కాదు. వీడు నాలుగు వందల కిలోమీటర్ల నుంచి వచ్చాడు హైదరాబాద్కి, అందుకే అవకాశానికి నియరెస్ట్గా వచ్చాడు, దగ్గరగా వచ్చాడు. కాబట్టి ఈరోజు అవకాశం తన దగ్గర ఉంది, తను పది మందికి అవకాశం ఇస్తున్నాడు. ఈరోజు పెద్ద ఇన్స్టిట్యూట్ పెట్టి పిల్లలందరికీ డ్యాన్స్ నేర్పిస్తూ ఒక స్థాయికి వచ్చాడంటే అది డెఫినెట్గా అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి ఎన్నో స్ట్రగుల్స్ చేయబట్టే. ఏదో ఊరికినే ఎవరో పిలిచి అయితే తనకు అవకాశం లేదు. ఇక్కడ కూడా ఏదో రూమ్ తీసుకుని ఆ రూమ్లోనే బాధలు పడుతూ వంటలు చేసుకుంటూ, ఇప్పుడు డీలో తను చేసేటప్పుడు తనకంటూ ఒక పది మంది ఉంటారా, ఇరవై మంది, ఓ పది పది ఇరవై మందిని సాంగ్ని బట్టి తను మెయింటైన్.
ఉంటారు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సాంగ్ బట్టి పెరిగిపోతుంటారు.
ఇప్పుడు తను వాళ్ళు ఇచ్చే డబ్బులు కొంతవరకే ఉంటుంది పిండి, బట్ వీడేంటంటే వీడి సాంగ్ గ్రాండియర్గా కనిపించాలని ఇంకొక పది మందిని తెప్పించుకుని ఇంకొంచెం సెట్ ప్రాపర్టీస్ తన సొంత డబ్బులతో పెట్టుకుని ఇలా ఖర్చు పెట్టి చాలా హైలైట్గా గ్రాండియర్గా తన షోలో, డీ షోలో కానీ మిగతా షోస్లో కానీ తన పర్ఫార్మెన్సెస్ తను ఎవరితో చేయిస్తున్నాడో ఆ పర్ఫార్మెన్స్ గ్రాండియర్గా ఉండాలని ప్లాన్ చేసుకున్నాడు. ఆ ఇది ఉండాలి, అది ఎప్పటికైనా పే చేస్తుంది. అరే మన డబ్బులు చేతిలో మనం ఖర్చు పెట్టడం ఎందుకు, వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఏదో ఒకటి చేసేస్తే అయిపోద్దిరా అంటే ఇప్పుడు ఈరోజు ఈ పేరు రాదు. అంత కష్టపడి చేశాడు కాబట్టి ఈరోజు తను ఆ స్థాయిలో ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా ఇన్స్పిరేషన్గా చిట్టిని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చిట్టి లైఫ్లో ఇప్పుడున్న పెద్ద పెద్ద డాన్స్ మాస్టర్లు ఎవరున్నారో వాళ్ళ స్థాయికి నువ్వు రావాలి, ఆ రేంజ్లో నువ్వు ఉండాలి, ఎప్పటికీ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఒక అన్నయ్యగా ఆశీర్వదిస్తూ.
Thank you. తప్పకుండా. Thanks అన్నయ్య. మే మీ అందరూ తెలుసు, అన్నయ్య ఎన్నో సీరియల్స్ చేశారు, ఎన్నో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ విన్నర్స్ అన్నీ చేశారు. అన్నయ్య దాంట్లో ఇంకో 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 కోణం కూడా ఉంది అన్నయ్య దాంట్లో. మంచి అన్నయ్య సింగర్. మీ అందరూ చిన్నప్పుడు స్కూల్స్ హాలిడేస్ వెళ్ళినప్పుడల్లా భీమవరం వెళ్ళిపోయి అన్నయ్య ఇంట్లో కూర్చున్న వాళ్ళం. అసలు ఇంట్రెస్ట్ అంతా అక్కడ పెరిగిపోయింది మాకు. భీమవరంలో అన్నయ్య ఇంట్లో కూర్చొని మా అన్నయ్యలు ఇద్దరు పాడేవాళ్ళు. ఒక అన్నయ్య ప్యాడ్ కొట్టాడు, అన్నయ్య గిటార్ ఫ్లూట్ కూడా వాయించాడు అన్నయ్య. మా ఇంకా మా అక్క సంగీతం బాగా వీళ్ళని చూస్తే నాకు ఏదో నాకు తెలియని కొత్త నేచర్లో నేను వెళ్ళిపోయాను అనమాట. చూసి ఇన్స్పైరింగ్, ఎప్పుడు ఇళయరాజు గారి పాటలు పాడుతూ, ఇళయరాజు గారి సాంగ్సే పాడుతూ, అయ్యే మ్యూజిక్ వింటూ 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 ఒకసారి అన్న మా అన్నయ్య ఒక స్టేజ్ మీద గట్టిగా పాడితే వినాలని నాకు ఎప్పటి నుంచి అనిపించింది అది.
అవును, చేద్దాం మనం ఒకరోజు, ఇంకా సందర్భం రాలేదు, చేద్దాం. నేను మన యూట్యూబ్ ఛానల్లో కూడా సాంగ్స్ పాడి పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఉంది, ఇదివరకు ఆర్కెస్ట్రాస్లో చేసేవాళ్ళు, ఇప్పుడంటే ఆ టైం లేదు, వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి ఇంట్లోనే ఇక బాత్రూమ్ సింగర్ లాగా పాడుకోవడం వల్ల. సరే ఈ ఛానల్ వచ్చింది కాబట్టి ఇప్పుడు జనాల ముందు మనకు కావాల్సింది మనం చేయొచ్చు కాబట్టి అవి కూడా ప్రొఫెషనల్గా చేసి పెడదాము, ఏదో నార్మల్గా పాడేస్తే బాగోదని ఉద్దేశం చేస్తా, అది కూడా చేస్తా.
తప్పకుండా చేయాలండి.
ఓకే, ఇప్పుడు ఇన్స్టిట్యూట్లో ఎంతమంది ఉన్నారు స్ట్రెంత్? ఒక హండ్రెడ్ అలా ఉన్నారా?
ఫార్టీ టూ అలా ఉన్నారు
ఓకే, అంత బాగానే.
ఇప్పుడు. ఇక హాలిడేస్ కాబట్టి ఇప్పుడు అందరూ ఊరికి వెళ్తున్నారు ఈసారి.
ఇప్పుడు హాలిడేస్ కదా, హాలిడేస్ నడుస్తున్నాయి.
ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి.
సూపర్. ఇన్స్టిట్యూట్ పేరు ఏం పెట్టావు? ఇది
Kalakar Kalakar Chitti dance studio.
Kalakar Kalakar Chitti dance school studio, Kalakar Chitti dance studio.
Kalakar Chitti dance studio.
తన ప్రతిభ మీకు తెలుసు, తను ఏ రేంజ్ డాన్సరో తెలుసు, తను ఎంత అచీవ్ చేశాడో డాన్సర్గా, షోస్లో ఎంతమందిని హైలైట్ చేశాడో, తన పక్కన డాన్సర్గా పనిచేసిన రాజును కూడా ఢీ టెన్లో విన్నర్ని చేశాడంటే, అంటే తన కాన్సెప్ట్స్ కానీ తన డ్యాన్స్లు కానీ ఏ రేంజ్లో ఉంటాయో మీ అందరికీ తెలుసు. చూస్తున్న చాలామంది ప్రేక్షకులకి, హైదరాబాద్ సరౌండ్లో ఉన్న వాళ్ళందరికీ నేను ఇచ్చే ఒక చిన్న సజెషన్ ఏంటంటే, తన institute Kalakar Chitti dance studio ఇది ఒకసారి అడ్రస్ చెప్పు, ఈ అడ్రస్ చెప్పు.
Chitti dance studio. కూకట్పల్లి నైన్త్ ప్లేస్ మన గూగుల్ ట్రెండ్స్లో ఉంటుంది.
ఎస్, ఓకే, ఇది తన ఇన్స్టిట్యూట్ ఉన్న ప్లేసు. నేను మీకు కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ కూడా పెడతాను, తను వాట్సాప్ నెంబర్ పెడతాను, చిట్టి డ్యాన్స్ స్కూల్కి సంబంధించింది.
ఇలా
మీ పిల్లల్ని వాళ్ళు నిజంగా మంచి డాన్సర్లు అవ్వడానికి వాళ్ళకి నిజంగా ఉండి ఉత్సాహం ఉండి లోపల ఇంట్లో డ్యాన్సులు ఇస్తూ మేము చేస్తాం డాడీ, మాకు నేర్పించండి డాడీ అని ఉత్సాహం చూపించే పిల్లలు ఉంటే వాళ్ళని నొక్కేయకుండా చదువులు ఎలాగో జరుగుతాయి. ఒక ఇప్పుడు మనకి బోల్డంత రౌండ్ ఉండి స చుట్టూ సరౌండ్ ఉండి ఇదివరకు లాగా పది మంది పిల్లలు ఆడుకునే పరిస్థితులు లేవు, ఫిజికల్ యాక్టివిటీ లేదు. ఈ డ్యాన్స్లు అని ఏంటంటే తెలియకుండానే ఒక ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇప్పుడు తినే తిండికి వాళ్ళ ఆరోగ్యాలు కూడా కరెక్ట్గా ఉండవు కాబట్టి ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఫ్యూచర్ ఎలా ఉందో తెలియదు, వాళ్ళలో ఏ కళాకారుడు ఉందో తెలియదు కాబట్టి నా ఉద్దేశంలో నిజంగా తన ఇన్స్టిట్యూట్ దగ్గరలో ఈ పరిసరాల్లో ఉన్న వాళ్ళు కానీ, హైదరాబాద్ సరౌండ్లో ఉన్న వాళ్ళు కానీ తన ఇన్స్టిట్యూట్కి పిల్లల్ని జాయిన్ చేసి త తనంత గొప్పగా వాడు తీర్చిదిద్దుతాడు, ఆ నమ్మకం నాకుంది. అందుకే అంత ఇదిగా మిమ్మల్ని నేను తన ఇన్స్టిట్యూట్ గురించి సజెస్ట్ చేస్తున్నాను. ఎవరికి పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్నా పేరెంట్స్ డెఫినెట్గా తన్ని కాంటాక్ట్ చేసి చక్క ఎక్కువ మనీ మైండెడ్గా అమౌంట్ ఇస్తే తప్ప చేయలేను అలా ఏముండదు, మంచి ప్రైసెస్లో మీ ఇబ్బంది లేకుండానే తను చేస్తాడు. అంతే కదా, డెఫినెట్గా చేస్తాడు.
అంతే.
ఏమాత్రం ఇంట్రెస్ట్ ఉన్నా పిల్లల్ని తీసుకొచ్చి మా చిట్టి ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you one and all. నువ్వు కూడా ఏమైనా చెప్పాలనుకుంటే ఇన్స్టిట్యూట్ గురించి ఒక మాట రెండు మాటలు చెప్పు.
డ్యాన్స్ కూడా ఒక మంచి సబ్జెక్ట్ అండి. నేను అంటే స్కూల్స్లో మన మ్యాథ్స్, సైన్స్ అన్నీ అలా మంచి సబ్జెక్టు. డ్యాన్స్లో కూడా తెలుసు తెలుసుకోవాలంటే చాలా మంచి సబ్జెక్ట్. డ్యాన్స్ సబ్జెక్ట్ ఏంటా అని అడిగితే చెప్తాను నేను. ఒక సీతారామ రామరాజు గురించి చేసామంటే ఒక హిస్టరీ, అలా మేము ప్రాపర్టీస్ అన్నీ పెట్టి చేస్తుంటే ఒక ఫిజిక్స్ ఉంటుంది దాంట్లో. సో మ్యాజికల్ పర్ఫార్మెన్స్ అంటే ఒక కెమిస్ట్రీ అలా వర్కౌట్ అవుతుంది. సో డ్యాన్స్లో కూడా మంచి సబ్జెక్ట్ ఉంటుంది. డ్యా ఇప్పుడు అన్నయ్య అన్నట్టు ఫిజికల్గా మంచిగా యాక్టివ్గా ఉంట ఉండగలుగుతాం, అందరూ బాడీ అంతా మంచిగా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా
పిల్లలకి దానివల్ల ఉండే ఉపయోగాలు, వాళ్ళకు ఉండే ఇంట్రెస్ట్
ఈ మధ్య కాలంలో ఫోన్లు వీటితో ఉండడం కన్నా ఇలాంటి ఏదైనా ఫిజికల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్కి, డ్యాన్స్కి వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పేరెంట్స్ కూడా మన పిల్లలు ఆ చిన్న చిన్న మూమెంట్లో స్టెప్స్ చూసి చాలా ఆనందపడాలి. కానీ ఈరోజు ఫోన్లు చూసి వాళ్ళ కళ్ళు పాడైపోయి చూసి బాధపడద్దు.
అదే కదా.
ముందు మీ కనుక పేరెంట్స్ పేరెంట్స్ చెప్పాలనుకుంది ఏంటంటే, ఇప్పుడు ఒక నైంటీస్ బ్యాచ్లో ఉన్న పేరెంట్స్ అందరూ డాడీ ఎప్పుడు వస్తే ఎప్పుడు ఆడుకుందాం, అన్నయ్య తమ్ముళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు ఆడుకుందాం అని ఉంటుంది. ఇప్పుడు వాళ్ళతో పని లేదు, డాడీ ఫోన్ వస్తే ఎప్పుడు ఆడుకుంటే అప్పుడు అయిపోద్ది.
చాలు చాలు, నిజం, పర్ఫెక్ట్ మాట చెప్పాడు.
సో ఆ రోజే ఓపిక లేదు, అప్పుడు మన అమ్మ నాన్నలకి ఓపిక లేదు, ఇప్పుడు మనకు ఓపిక లేదు. మనం ఇప్పుడు ఓపిక లేకపోతే ఫోన్ వేస్తున్నాం. అప్పుడు వాళ్ళకి ఓపిక లేకపోతే ఇంటికి వచ్చాక మళ్ళీ న్యూ ఎనర్జీ ఎప్పుడు ఉంటుందంటే పిల్లల్ని చూడగానే న్యూ ఎనర్జీ పెరిగిపోదు ఆటోమేటిక్గా.
అవును అవును అవును
వాళ్ళని ఎత్తుకోవాలి, వాళ్ళతో ఆడుకోవాలి, వాళ్ళతో ఉండాలి. అది ఇప్పుడున్న పేరెంట్స్కి అది లేదు.
అవును.
అమ్మో ఇప్పుడే వెళ్ళి బయటికి వెళ్ళి మన సిస్టమ్ ముందు కూర్చున్నాం, అది చేసాం, ట్రాఫిక్ జామ్ ఇదంతా ఆలోచించాం, అది ఇదిగో అని చెప్పి ఫోన్ ఇచ్చి ఈరోజు ఎంతోమంది పిల్లలకి కళ్ళు సరి కనబడకుండా ఇప్పుడు భోజనం చేసినప్పుడు చిన్నప్పుడు అమ్మ చదవాలా ఏం లేదు, ఇక ఫోన్ చూపిస్తే
చందమామలన్నీ ఫోన్లోనే.
అన్ని అన్ని ఫోన్లోనే ఉంటున్నాయి. ఇది ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు వచ్చి మా మా క్లాస్ పేరెంట్స్ కూడా అదే ఫీల్ అవుతారు హ్యాపీగా.
సూపర్ సూపర్ విషయం.
వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉండి మీరు మీరున్నారు కాబట్టి వచ్చాం, మాస్టర్ మీరున్నారు కాబట్టి వచ్చాం, మా పిల్లలందరూ చాలా అవాయిడ్ అయిపోయారు ఫోన్స్కి వాటికి. ఏ అంటే అందరూ మ్యాక్సిమం ఒక సినిమా ఇండస్ట్రీ అంతా కుక్కట్ ఇదేంటి మణికొండ ఫిల్మ్ నగర్ సైడ్ ఉన్నారు, మీరు మాత్రం ఎందుకు ఉన్నారంటే ఈ మాట కోసం ఉన్నామేమో మేబీ
<laughs> సూపర్, మంచి విషయం చెప్పాడు.
అని చెప్పేసి అంటున్నాను.
ఇంట్రెస్ట్ అయిన మ్యాటర్ కాబట్టి డ్యాన్స్ కానీ పాటలు కానీ ఇలాంటివి కొంచెం వాళ్ళని అటువంటి డైవర్ట్ చేస్తే కనీసం వీడు చెప్పినట్టు ఓ వన్ అవర్ టూ అవర్స్ అన్నా తన ఫిజికల్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు, వాళ్ళ లైఫ్ ఫ్యూచర్ చాలా బాగుంటుందని నా ఉద్దేశం. తను చెప్పినట్టు చాలా వ్యాలిడ్ పాయింట్. దయచేసి అందరూ మైండ్లో పెట్టుకుని డాన్స్కి డాన్స్కి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని, వీలుంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ సరౌండ్లో ఎవరున్నా కూడా చిట్టి మాస్టర్ని మీరు కాంటాక్ట్ చేసి తన ఇన్స్టిట్యూట్లో పిల్లల్ని జాయిన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చిట్టి thank you నాన్న, లవ్ యూరా, thank you very much. Future నీది చాలా బ్రైట్గా బ్రహ్మాండంగా ఉండాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక మంచి ప్రాజెక్ట్తో నువ్వు వెలుగులోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. నేను చేయబోయే సినిమా అందులో మంచి పాట నువ్వు చేయాలి, నువ్వు చేసేది ఉంటే డెఫినెట్గా నువ్వు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ ఇయర్ ఎలాగో మనం చేస్తాము ప్రాజెక్టు, షూర్గా చెప్తున్నా.
తప్పకుండా చేస్తాను.
The very best. Me junior చిట్టిగాడికి నా ఆశీస్సులు, అలాగే మా సబ్స్క్రైబర్స్ అందరి ఆశీస్సులు. ఓకే, thank you నాన్న.
ఇంకోటి చెప్పాలంటే అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా తప్పకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.
అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ప్రదీప్, మన ప్రదీప్ యాంకర్ ప్రదీప్ ఇంతకుముందు ఫస్ట్ సినిమా
దీపికా పిల్లి గారు, దీపికా పిల్లి యాంకర్ ప్రదీప్ అన్న
దీపక్ పిల్లి అమ్మాయి చాలా చాలా డాన్స్ విషయంలో కానీ అమ్మాయి చాలా యాక్టివ్గా ఉంటుంది. యాక్టింగ్ విషయంలో కూడా యాంకర్గా కూడా చేసింది కదా తనన్న, డీలో కూడా టీమ్ లీడర్గా చేసిన అమ్మాయి.
టీమ్ లీడర్గా చేసింది డీలో.
ఆ అమ్మాయి జోడీగా ప్రదీప్ చేయబోతున్న సినిమాలో చిట్టి మాస్టర్ సూపర్ సాంగ్ ఒకటి చేశారు. డెఫినెట్గా ఆ సినిమాను కూడా మీరు ఎంకరేజ్ చేయాలి, ఆ పాటను కూడా మీరు ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. మళ్ళీ ఆ సాంగ్ రిలీజ్ అప్పుడు మనం కలుద్దాం, చిట్టితో మాట్లాడదాం. Thank you, all the very best. అయితే thank you రా, thank you very much.
మంచి పని చేస్తున్నారు పిల్లలకి డాన్స్ నేర్పించి. వీళ్ళు సెల్ ఫోన్ నుంచి కాస్త బయటపడతారు.
ఇక్కడ ఇక్కడ
ఓకే,
ఇక్కడ లక్కి అటు చూస్తున్నావు.
రండి, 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 ఇద్దరు.
ఇక్కడ.
రండి.
పక్కన చూడు.